అండి అందరికీ నమస్తే, welcome back to VIJAYA CHANNEL. ఈరోజు వీడియోలో ఒక పార్సిల్ అయితే వచ్చిందండి. అది ఒకసారి ఓపెన్ చేసి అయితే చూసేద్దాము ఎట్లా ఉందో కాస్ట్. అది ప్రజెంట్ ఆఫర్లో అయితే ఉందండి. ఇది నేను తీసుకున్నప్పుడు 200 అనమాట. ఇది ప్రజెంట్ ఆఫర్లో అయితే ఉంది. ఆయిల్ తక్కువ యూజ్ చేసుకొని వేసుకోవచ్చు కదా, నాన్ స్టిక్ అనమాట. ఇది కిచెన్ వేర్ సంబంధించిన ప్రోడక్ట్. ఫస్ట్ టైం తెప్పించాను. ఎట్లా ఉందో క్వాలిటీ చూసి జెన్యున్గా రివ్యూ చెప్తానండి. VIJAYA CHANNEL subscribe చేసి చూడండి. ఫోటో పిక్లో ఉన్నట్టు వచ్చిందో లేదో చూద్దాము. చిన్న సైజ్ వచ్చిందండి. ఫోటోలో ఏమో పెద్ద సైజ్ చూపించాడు, చిన్న సైజ్ వచ్చింది. ఓపెన్ చేసి చూద్దాము ఎట్లా ఉందో. అసలు వెయిట్లెస్సే, వెయిట్ ఏం లేదు. స్టిక్ అయితే ప్లాస్టిక్ వచ్చింది. ఇది ప్లాస్టిక్ వచ్చింది. ఇదేమో స్టీల్. దీనికి ఇది ఒకటి వచ్చింది. ఇది ఫిట్ చేసుకోవాలి, విడిగా వస్తుంది ప్లాస్టిక్. ఇది స్టీల్, చాలా లైట్ వెయిట్. ఓకే, ఇలా వస్తుంది మూత. లైట్ వెయిట్. పొంగనాలు అలాగా ఆయిల్ వేసుకొని వేసుకోవచ్చు కదా, బాగుంది. చాలా లైట్ వెయిట్. కాకపోతే బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా వచ్చింది. డైరెక్ట్ పెట్టుకొని మరి కాల్చొచ్చా ఇది? నేను ఫస్ట్ టైం అనమాట ఇది యూజ్ చేసేది. సో అందుకని యాక్చువల్లీ ఇలాగా కింద మంట ఎట్లా పెట్టి మరి చేయాలో నాకైతే ఐడియా రావట్లేదు. నేను యాక్చువల్లీ ఇట్లాగా ఉంటుంది కదా బాండీ లాగా, సో దాన్ని బట్టి ఇక్కడ వేసుకోవచ్చు కదా పొంగనాలు అనుకున్నాను. కానీ అట్లా లేదు కదా, సో అదే అర్థం కావట్లేదు. నేను తీసుకున్న ప్రోడక్ట్ అయితే ఇట్లా వచ్చిందండి. దీనికి మూత వచ్చి ఇట్లా వస్తుంది, ఇలా వస్తుంది మూత. దీనికి ఇదేమో ప్లాస్టిక్ ఇచ్చాడు, స్టిక్ అనేది ఇలా తిప్పుకోవడానికి అనమాట ప్లాస్టిక్ ఇచ్చాడు. దీని గురించి ఆలోచిస్తాను, ఓకేనా? అదే ఈ చిన్న వీడియో, ఇదొకటే వచ్చిందండి ప్రోడక్ట్. ఈ చిన్న రివ్యూ మీతో షేర్ చేద్దామని ఈ వీడియో తీశాను. Thanks for watching. Please like, share and subscribe. Bye friends, have a nice day.